అరిచే కోతి, తెలివైన నక్క. ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో అనేక జంతువులు సుఖంగా జీవించేవి. ఆ అడవిలో కోతులు, నక్కలు, పందులు, సింహాలు మరియు ఎన్నో పక్షులు ఉండేవి. అయితే అందులో ఒక కోతి చాలా అరిచే స్వభావం కలిగినదిగా ప్రసిద్ధి. ఏ విషయం జరిగినా అది గట్టిగా అరుస్తూ అందరినీ అసహనానికి గురిచేసేది. ఆ కోతి పేరు బుంబు. బుంబు రోజంతా చెట్లపై కూర్చొని ఇతర జంతువులను కించపరిచేలా మాట్లాడేది. ఏ నక్క గింజలు తెచ్చినా, “ఇవి మాత్రం తినడానికి కాదు” అని అనేది. పంది కొద్దిగా మట్టిని తొక్కినా, “ఈ అడవిని మురికి చేస్తావా?” అని అరచేది. అంతటా ఉన్న జంతువులకు బుంబుపై కోపం పెరిగిపోయింది. కాని అందులో తెలివైన నక్క చిట్టి ఒక పథకం వేసింది. ఒకరోజు చిట్టి బుంబును కలిసి ఇలా అన్నది: “బుంబూ, నీకు ఎంత గొప్ప గాత్రం ఉందో తెలుసా? నువ్వు పాడితే మన అడవి మొత్తం ఆనందపడుతుంది. నీవు ఒక సంగీత పోటీలో పాల్గొంటే ఎలా ఉంటుంది?” బుంబు ఈ మాటలు విని ఆనందపడి, తనను కీర్తిస్తుండగా మురిసిపోయింది. “నేను పాడితేనే నా గొంతు విలువ తెలుస్తుంది” అంటూ బుంబు అంగీకరించింది. తదుపరి రోజు అడవి మధ్యలో పెద్ద పోటీ ఏర్పాటు చేశారు. అన్ని జంతువులు అక్కడికి వచ్చాయి. చిట్టి ముఖ్య న్యాయమూర్తిగా ఉండగా, పక్షులు, పంది, కుందేలు అందరూ ప్రేక్షకులుగా ఉన్నారు. బుంబు మొదలెట్టింది. గట్టిగా అరుస్తూ పాటలు పాడడం మొదలుపెట్టింది. కాని అవి అసలు సంగీతంలా కాకుండా అరుపుల్లా ఉండడంతో అందరూ చెవులు మూసుకున్నారు. కొన్ని జంతువులు భయంతో పారిపోయాయి కూడా. చిట్టి అలా అరిచే గాత్రాన్ని పసిఫిక్ సముద్రపు అలల స్థాయిలో పొగిడిండిగా నటించి, “ఈ పాట వినగానే మా చెవులు విరిగిపోతున్నాయి. అంటే ఇది ఎంత శక్తివంతమైన గాత్రమో చూడు” అంది. బుంబు సంతోషంతో ఊగిపోయింది. కాని నెమ్మదిగా ఇతర జంతువుల ముఖాల్ని చూసి గ్రహించింది, వాళ్లు బాధపడుతున్నారని. తాను గట్టిగా అరవడం వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నదని అర్థం చేసుకుంది. తర్వాత బుంబు మౌనంగా ఉండి చిట్టిని పక్కకు పిలిచింది. “నిజంగా నన్ను అందరూ మెచ్చుకోరా?” అని అడిగింది. చిట్టి స్నేహంతో చెప్పింది: “నీవు మంచివాడివే బొంబు. కాని మన మాటలు, చర్యలు ఇతరులపై ప్రభావం చూపుతాయి. మనం మంచిగా మాట్లాడితే అంతే శాంతిగా జీవించవచ్చు.” అప్పటినుంచి బుంబు తన గొంతుని అదుపులో పెట్టుకుని మెల్లగా మాట్లాడడం మొదలుపెట్టింది. జంతువులందరూ ఆ మార్పులు చూసి ఆశ్చర్యపోయారు. ఇప్పుడు అందరూ బుంబుతో స్నేహం చేస్తారు. నైతికత: అతిగా అరవడం, ఇతరులను దుఃఖపెట్టడం మాట్లాడడం మంచిది కాదు. మన మాటలు మితంగా, మంచిగా ఉండాలి.